Welcome to Mega 9. Warangal జిల్లా mamnoor airport నిర్మాణానికి కీలక ముందడుగు పడింది. ఎయిర్పోర్ట్ అభివృద్ధిపై గత కొంతకాలంగా కొనసాగుతున్న కసరత్తులకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మామునూరును విమానాశ్రయంగా అభివృద్ధి చేయాలని గతంలోనే ప్రతిపాదనలు పంపగా తాజాగా కేంద్రం దీనికి అంగీకారం తెలుపుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో వరంగల్ ప్రాంతానికి ప్రయాణ సౌకర్యాలు మరింతగా పెరగనున్నాయి. విమాన ప్రయాణాల విస్తరణ, వ్యాపారం, పర్యాటకం అభివృద్ధికి mamnoor airport కీలకంగా మారనుంది. కేంద్రం అనుమతినిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని పనుల్ని వేగంగా ప్రారంభించనున్నట్టు సమాచారం. ఏదైనా ఓ ఎయిర్పోర్ట్ ఉంటే దాని పరిధిలో, అంటే దాని చుట్టుపక్కల 150 కిలోమీటర్ల రేడియస్ లో మరో ఎయిర్పోర్ట్ ఉండేందుకు చట్టం అంగీకరించదు. అలా చేయాలంటే సదరు ఎయిర్పోర్ట్ నుంచి అనుమతి సాధించాల్సి ఉంటుంది. ఇన్నాళ్లు GMR group నిర్వహణలో ఉన్న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు అధికారులు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ను అందించలేదు. గత 10 ఏళ్లుగా NOC pending లో ఉండటంతో ఈ ప్రాజెక్ట్ ముందుకు సాగలేదు. కానీ ప్రస్తుతం ప్రభుత్వ చొరవతో HIAL తన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో మామునూరు విమానాశ్రయ అభివృద్ధికి అడ్డంకిగా ఉన్న 150 కిలోమీటర్ల నిబంధనను సవరిస్తూ ఓ అబ్జెక్షన్ సర్టిఫికెట్ ను మంజూరు చేసింది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్ణయాన్ని కేంద్ర సర్కార్ సైతం ఆమోదించిందని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. దీంతో mamnoor airport నిర్మాణం మరింత వేగంగా ముందుకు సాగనుంది. ఇక mamnoor airport అభివృద్ధికి కావాల్సిన 253 ఎకరాల అదనపు భూమిని తెలంగాణ ప్రభుత్వం విమానాశ్రయ ప్రాధికార సంస్థకి అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నట్టు మంత్రి తెలిపారు. ఇందుకోసం ఇప్పటికే 205 కోట్ల నిధులను విడుదల చేశామన్నారు. ఎయిర్పోర్ట్ కు కావాల్సిన అన్ని అనుమతులు రావడంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. దేశంలో 1930లో ఏర్పాటు చేసిన warangal mamnoor airport అప్పట్లో సౌత్ ఏషియాలోనే అతిపెద్దదిగా రికార్డులో ఉంది. దాదాపు 1000 ఎకరాల స్థలంలో విమానాల రాకపోకలతో 1981 వరకు కళకళలాడింది. చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ సోలాపూర్, కాగజ్ నగర్ వంటి ఏరియాల్లో వ్యాపారాలు చేసేందుకు ఇక్కడి నుంచే ప్రయాణాలు సాగించేవారు. రాష్ట్ర పర్యటనకు వచ్చే క్రమంలో రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు ఇక్కడే ఫ్లైట్ దిగేవారు. ఇండో చైనా యుద్ధం నేపథ్యంలో టెర్రరిస్టులు ఢిల్లీ ఎయిర్పోర్టును టార్గెట్ చేశారు. ఈ క్రమంలో మన విమానాలు పార్కింగ్ చేసేందుకు మామునూరులో 1970లో పొడవాటి ఎయిర్షిప్ ని నిర్మించారు. 1970 నుంచి 1977 మధ్యలో ఇక్కడి నుంచే వివిధ ప్రాంతాలకు వాయుదూత్ విమానాలు నడిపారు.